హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కుట్టుకోవడం ఎలాగనేది చూపిస్తున్నాను. ఫ్రంట్ డాట్స్ అలాగే క్రాస్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలి, లైనింగ్ జాయింట్ మెయిన్. ఈ లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు జారిపోకుండా ఇక్కడ ఒక కంట్రోల్ కోసం ఒక కుట్టు కుడుతున్నాను ఇలా క్రాస్గా. ఆ స్టిచ్చింగ్ అనేది కనబడదు మనకు, బ్లౌజ్ కుట్టిన తర్వాత తీసేసుకోవచ్చు, లేదా అలాగే ఉన్నా కూడా ఏమి ఇబ్బంది లేదు. చుట్టూరా మనము లైనింగ్ని ఇలా జాయింట్ చేసిన తర్వాత సైడ్స్ ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు ముడతలు రాకుండా, క్లాత్ పైన క్లాత్ లూజ్గా రాకుండా ఇలాగా ఉండాలన్నమాట. లైనింగ్కి అద్దినట్టు ఉండాలన్నమాట మెయిన్ క్లాత్. అప్పుడే బ్లౌజ్ అనేది నీట్గా కుదురుతుంది. సైడ్ అంతా కుట్టేటప్పుడు పెద్ద కుట్టు పెట్టుకున్నా చాలు, అంటే నాలుగో నంబర్ దగ్గర పెట్టుకుని కుట్టినా అది బాగుంటుంది. మరి చిన్న కుట్టు అయితే అవసరం లేదు. ఇలా రెండు కుట్టేసిన తర్వాత నేను ఈ మిగిలిన క్లాత్ సైడ్స్ దంతా కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత ఫ్రంట్ డాట్స్ పెట్టుకోవాలి. ఫ్రంట్ డాట్స్ పెట్టేసరి మీరు అంటే నేను ఇక్కడ మార్కింగ్ ఏమీ లేకుండానే డాట్స్ అయితే కుడుతున్నాను కదా, మీరు కూడా ఇలాగే అలవాటు చేసుకుంటే కనుక త్వరగా అయిపోతుంది స్టిచ్చింగ్, కటింగ్ కూడా త్వరగా ఈజీగా అయిపోతుంది. మిగిలిన క్లాత్ అంతా ఇలా కట్ చేసుకోవాలి కరెక్ట్గా, లైనింగ్కి సమానంగా ఉండాలి మెయిన్ క్లాత్. చూడండి, ఫ్రంట్ డాట్ కోసం నేను ఇలా ఫోల్డ్ చేశాను కదా, ఇలా క్రాస్గా ఒక రెండున్నర ఇంచులు పొడవు కుట్టేసుకోవాలి. రాను రాను నైస్గా కుట్టాలి. ఫస్ట్లో స్టార్టింగ్లో వెడల్పుగా ఉంటుంది, ఎండింగ్ వచ్చేసరికి ఇలా నైస్గా వచ్చేస్తుంది స్టిచ్చింగ్. ఇటు సైడ్ వచ్చేసి ఈ డాట్ కోసం మనము మెయిన్ డాట్ ఇలా స్ట్రైట్గా పట్టుకుంటే క్రాస్గా, ఆ క్రాస్గా అనేది ఇలాగ వస్తుంది చూడండి. ఫ్రంట్ డాటు, సైడ్ డాట్ ఇది ఇది ఉక్స్ పట్టి సైడ్ వస్తుంది, కాజా పట్టి ఉక్స్ పట్టి సైడు. ఇప్పుడు పెట్టే డాట్ అయితే ఈజీగానే వచ్చేస్తుంది, ఎందుకంటే సెంటర్లో కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుంటే ఒక రెండున్నర ఇంచులు పొడవు వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్రాస్ బెల్ట్ని దీనికి జాయింట్ చేసేటప్పుడు కొంచెం ముందుకి వదిలి జాయింట్ చేసుకోవాలి. అడుగున ఉన్న ఈ ఫ్రంట్ డాట్ అనేది ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్, దీనికి క్రాస్ బెల్ట్ ఇలా రెడీ చేసుకున్నాను కదా. టూ లేయర్స్ ఇలా పెట్టుకోండి. టూ లేయర్స్ ఉన్న సైడు ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టేసుకొని కుట్టుకోవాలి. ఇలా పెట్టి కుట్టేటప్పుడు టక్స్ ఈ ఫ్రంట్ డాట్ ఉంది కదా పెద్దది, దాన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే లాగినట్టు లేకుండా ఫ్రంట్ టైట్ రాకుండా ఉంటుంది.
దీన్ని ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకుంటా కుట్టుకొని రావాలి. ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకోండి, మధ్యలోకి జాయింట్కి తగలకూడదు. నేను ఇంత చిన్న వీడియో ఎందుకు పెట్టానంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ కోసం నేను వన్ అవర్ తీసుకుంటాను. ఆ వన్ అవర్ మనము వీడియో పెడితే కనుక ఎవరు చూడరు, అసలు రాదనమాట. అందుకని కొంచెం కొంచెంగా వీడియో పెడుతున్నది ఇదే కారణము. మీకు కూడా ఏదైతే ఈజీగా అంటే మీకు ఏది కావాలో అదే చూస్తారు. మొత్తం వీడియో అంతా చూడాల్సిన అవసరం లేకుండా ఏ పార్ట్ స్టిచ్చింగ్ కావాలో అది చూసుకుంటే ఈజీగా వచ్చేస్తుందని ఇలా చిన్న వీడియో పెట్టాను. వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్లో స్టిచ్చింగ్ వీడియోస్, కటింగ్ వీడియోస్, అన్ని బ్లౌజెస్వి, princess cut, boat neck, collar neck, ఇలా అన్ని రకాల బ్లౌజులు, cross cutting, straight cutting, cloth తక్కువగా ఉన్నప్పుడు ఎలా కుట్టుకోవాలి, క్లాత్ సరిపడా ఉన్నప్పుడు ఎలా కుట్టుకోవాలి అనేది వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. వీడియోస్ చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ వల్ల మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. అలా ఎక్కువ చూసే వాళ్ళు ఉంటే కనుక మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకేనా? లైక్ చేయండి.